ఆగన్నా.
కనిగిరి సుజనా అగ్రో ఫార్మ్స్ వారి వెంచర్లో ఇది నేను రెండో వెంచర్లో ఉన్నాను. ఇది మూడు సంవత్సరాలు ఇది దీని సాగు కాలం.
ఎస్.
దాని మొత్తం అగ్రో ఫార్మ్స్ వాళ్ళే దీని మెయింటెనెన్స్ అంతా చేస్తున్నారు. నేను అనకాపల్లి నుండి వచ్చాను. అనకాపల్లి నుండి వచ్చి దొనకొండ దగ్గర ఉన్న ఎయిర్పోర్ట్కి దగ్గరలోని ఎనిమిదో వెంచర్ వేశారు.
హైవే
ఆ ఎనిమిదో వెంచర్లోని నేను రెండు ఫ్లాట్లు తీసుకున్నాను. ఒక ఫ్లాటు తొమ్మిది వేల తొమ్మిది లక్షల యాభై వేలు అలాంటి రెండు ఫ్లాట్లు తీసుకున్నాను. తర్వాత దాని మెయింటెనెన్స్ కూడా వాళ్ళదే బాధ్యత. పన్నెండు సంవత్సరాల వరకు మనం మనం వెయిట్ చేస్తే సిక్స్టీ ఫార్టీ పర్సెంట్లోని వాళ్ళు మనకి ఇన్కమ్ ఇస్తారు. సిక్స్టీ ఫార్టీ పర్సెంట్లోని రెండు కోట్ల రూపాయలు వచ్చిన వాళ్ళు వాళ్ళు ఫార్టీ పర్సెంట్ మన సిక్స్టీ పర్సెంట్ చొప్పున తీసుకుంటారు. దీని తాలూకు మెయింటెనెన్స్ అంతా వాళ్ళే చేస్తారు. మనం చూడవసరం లేదు. మనం ఎప్పుడైనా కావాలనుకుంటే మన సైట్ చూడడానికి, మనం రావడానికి అన్ని విధాల సౌకర్యాలు కల్పిస్తారు. ఇది సంగతి.
హైవే పక్కన.
ఇలాగే వైజాగ్ చుట్టుపక్కల కూడా ఎక్కడెక్కడో వేసారు కానీ ఇంత గ్రోత్ రాలేదు. ఇది గ్రోత్ రావడానికి కూడా ఈ సాయిల్ కూడా దానికి అనుకూ అనుకూలంగా ఉండాలి. ఈ సాయిల్ దీనికి అనుకూలంగా ఉన్నది కాబట్టి ఈ గ్రోత్ వచ్చింది. కాబట్టి నా సూచన.